Hi, welcome to my channel Parvathi Sholapuram. ఈరోజు నేను అన్ని రకాల 5 రకాల కూరగాయలు వేసి కర్రీ చేశాను. అది ఏమేమంటే ఫస్ట్ 4 క్యాప్సికమ్ ముక్కలు తీసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం మీడియం సైజ్ అయినా పర్వాలేదు, పెద్దగా ఉన్నా పర్వాలేదు. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే 2 క్యారెట్ ముక్కలు, క్యారెట్ కొంచెం పెద్దయే తీసుకున్నాను. అలాగే 2 ఆలుగడ్డలు కూడా తీసుకున్నాను. ఆలుగడ్డలు కొంచెం పెద్దవిగానే తీసుకున్నాను. అలాగే గార్నిష్ కోసము అలాగే 2 టమాటాలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే మిక్చర్ అన్నాను కదా, 5 రకాలు కలుపుతున్నాను. అలాగే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర మరియు కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఇవి పోపులో వేయాలి కదా. నేను ఈ కూరగాయలన్నింటినీ వాటర్లో వేసి కడుగుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్ మార్కెట్ నుంచి తేంగానే మనం అలాగే కొయ్యకూడదు. వాటికి మట్టి ఉంటుంది, దుమ్ము ధూళి ఉంటుంది. రైతులు వాళ్ళు తెంపాక ఎక్కడెక్కడో తిరుపుతుంటారు. కాబట్టి కూరగాయలన్నిటికీ మనము అన్నింటినీ వాటర్లో వేసి కడిగి పెట్టుకోవాలి. 1కి 2 సార్లు అలా దుమ్ము చెత్త మన్ను అంతా పోయేదాకా కడిగి పెట్టుకోవాలి. ఇవి పెట్టుకుని అంటే మనకే మంచిది, లేకపోతే మట్టి కూడా మన నోట్లకే వెళ్ళిపోతుంది. ఇవన్నీ కలిసినాక అన్నీ ఒక దగ్గర వేసి మనం కోసి పెట్టుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా కోసి పెట్టుకున్నాను. క్యారెట్ ముక్కలు కోసి పెట్టుకున్నాను. టమాటా ముక్కలు కూడా కోసి పెట్టుకున్నాను. ఆలుగడ్డలు కూడా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఆలుగడ్డలు ఎందుకు నీళ్ళలో ఉన్నాయంటారా? ఆలుగడ్డలు నీళ్ళు లేకపోతే నల్లగా అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఎప్పుడైనా ఆలుగడ్డ నీళ్ళలో పెట్టుకో. ఎప్పుడు పొయ్యి ముట్టించి కడాయి పెట్టాను. కడాయి బాగా వేగినాక నేను 2 స్పూన్ల ఆయిల్ వేసాను. అది బాగా 2 స్పూన్ల ఆయిల్ వేసాను. అది బాగా వేగినాక వేగాలి. అప్పుడు వేగుతుంటేనే మంచిగా అనిపిస్తుంటుంది. వేగినాక ఉల్లిపాయలు వేసాను. చూసారా, ఆయిల్ ఎంత బాగా వేగితేనే ఇట్లా చిట్పట చిట్పట అని సౌండ్ వస్తుంటుంది. ఉల్లిపాయలు బాగా వేగాక అందులోనే కొంచెం ఆలుగడ్డలు కూడా వేయాలి. ఆలుగడ్డలు ఎందుకు వేయాలంటే ఆలుగడ్డ జల్దీ ఉడకదు కనుక ఫస్ట్ వేస్తే ఆలుగడ్డలు మంచిగా వేగుతాయి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి కలపాలి. ఇలా కొంచెం 5 నిమిషాలు మగ్గనిస్తే చాలా ఇది కొంచెం ఉడుకుతుంటుంది. ఆలుగడ్డ అప్పుడప్పుడు కలపాలి, ఎందుకంటే ఆలుగడ్డ అడుగు పట్టుకుంటుంది. కొద్దిసేపు అయినాక పసుపు వేయాలి. పసుపు కూడా కలిపినాక 5 నిమిషాలు అయినాక క్యారెట్ ముక్కలు కూడా వేయాలి. క్యారెట్ ముక్కలు వేసినాక కలిపి 5 నిమిషాలు మగ్గాలి. ఇలా కలుపుతున్నాం కదా. ఇప్పుడు 5 నిమిషాలు అయినాక క్యాప్సికమ్ ముక్కలు కూడా వేయాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఆగినాక అలా ఇలా కలుపుతూ ఉండాలి. 5 నిమిషాలు ఆగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఎందుకు వేయలేదంటే, ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే కడాయి అంటుకుంటుంది, అతుక్కుంటుంది, మాడిపోతుంది. కనుకనే కొంచెం అలా కొంచెం అయినాక అప్పుడు వేస్తే రుచిగా ఉంటుంది. ఇది అయిన 5 నిమిషాలకి మళ్ళీ టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసి కలపాలి. ఇది కూడా బాగా కలిపి కొంచెం మగ్గనిచ్చి పెట్టాలి. ఇంకొంచెం దగ్గర అయ్యాక ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఆలుగడ్డ ఉన్నది కదా అడుగు పట్టుకుంటుంది. అప్పుడప్పుడు గంట తిప్పాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం వేసాను. ఇప్పుడు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, అది మన ఇష్టం బట్టి ఉంటుంది. ఒక స్పూను ఉప్పు వేసాను. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2 స్పూన్ల కారానికి ఎప్పుడైనా ఒక స్పూన్ ఉప్పే పడుతుంది. కొంచెం ఉప్పు ఎక్కువ తినేటోళ్ళు కారం ఎక్కువ తినంటే అది మన ఇష్టం బట్టి ఉంటుంది. ఉప్పు కారం వేసాను కదా, ఇప్పుడు నేను బాగా గట్టి పెట్టి కలుపుకున్నాను. ఇలా బాగా మగ్గనిచ్చి కొంచెం దగ్గరికి అయ్యేటాక కొబ్బరి పొడి వేసుకున్నాను. కొబ్బరి పొడి ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కనుక కొబ్బరి పొడి వేసి ఇట్లా కలుపుకున్నాను. ఇంకొద్దిసేపు అయినాక ఒక 5 నిమిషాలు అయినాక నేను ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ధనియాల పొడి వేసిందంటే మసాలా మసాలాగా బాగుంటుంది. ఇది కొంచెం 5 నిమిషాలు మగ్గినాక లాస్ట్కి కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒక 5 నిమిషాలు ఉంచి మూత పెట్టి 5 నిమిషాలు అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మూత పెట్టాను. 5 నిమిషాలు అయినాక చూస్తే కర్రీ రెడీ అయింది. ఇప్పుడు మల్టీగ్రెయిన్, ఇప్పుడు క్యాప్సికమ్, ఆలుగడ్డ, క్యారెట్, టమాటా అన్నీ కలిపిన కర్రీ రెడీ అయిపోయింది. ఇక తీసుకొని ఒక బౌల్ తీసుకుంటే రెడీ.